కలుగును గాక. హల్లెలూయా. 4 రోజుల తర్వాత వచ్చాడు. మార్త ఎదుర్కొంది, నీవెక్కడే ఉంటే నా సహోదరుడు చావకపోదును, నీదే ప్రేమ, బేతనీకి వస్తే నీకు అన్నం పెట్టాం, నీళ్ళు ఇచ్చాం, సేవలు చేసాం, నా గృహం ఇచ్చాం, నీకు ఆధిక్యతనిచ్చాం, ఎంత ప్రేమించానని చెప్పుకునే నీవు నా సహోదరుడు బతకడానికి ఒక కారణం నీవే అవుతావు. ఇప్పుడు నీవే రాకుండా ఉండిపోయావు కాబట్టి నా సహోదరుడు చనిపోయాడని మార్త యేసయ్యను నిందలు వేస్తుంది. ప్రభు అంటాడు, అమ్మా నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావమ్మా. ఆమేన్.
హల్లెలూయా.
ఇప్పటికైనా పర్వాలేదు అంటే 4 రోజులు అయిపోయింది, సమాధిలోన శవం ఇప్పటికీ కంపు కొడుతుంది, కుళ్ళు పట్టేస్తుంది, పురుగు పడుతుంది అని అంటుంది. ప్రభువారిని ఆ సమాధి దగ్గర తీసుకెళ్తే యేసు ప్రభువారు వెళ్ళి మరియమ్మ ఏడుస్తుంది, యూదులు ఏడుస్తున్నారు, ప్రజలందరూ ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే యేసు ఆత్మలో కలవరపడి యేసు కన్నీళ్లు విడిచాడు. ఆమేన్. హల్లెలూయా. సేవకులారా, లాజరు